Hello friends, welcome to ELIP property. Friends, మన గచ్చిబౌలి నానక్రామ్గూడ అండ్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లొకేషన్కి నియర్ బైగా మనకు 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఒక luxury high rise gated community apartment ప్రాజెక్ట్లో మనకు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో 4 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఎవరైతే మనకు లగ్జరీ సెగ్మెంట్లో హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీలో మనకు స్పేషియస్ ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో మనకు 4 BHK units, వాళ్ళందరికీ ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో కొంత హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది HMDA and RERA approval తోటి మనకి ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ మనకు 50 నుంచి 60% కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయిందండి ప్రాజెక్ట్కి సంబంధించి. దానికి లొకేషన్లో ఉన్న ఒక 4 BHK east facing main entrance ఉన్న మోడల్ ఫ్లాట్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. టోటల్ ప్రాజెక్ట్ ఏరియా వచ్చేసి మనకు 7.11 ఎకర్ అండి. 7 ఎకరాల మనకు ఆల్మోస్ట్ మనకు 7 ఎకర్స్ ఉంటుంది ప్రాజెక్ట్ ఏరియా వచ్చేసి. ఇందుట్లో మనకు 4 టవర్స్ ఉంటాయండి. ఈచ్ టవర్ వచ్చేసి మనకు G+40 floors. ఇందుట్లో మనకు 3 టవర్స్ G+40 floors తోటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ ఒక టవర్ వచ్చేసి మనకు G+42 floors తోటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు 664 ఫ్లాట్స్ ఉంటాయి, 664 ఫ్లాట్స్ ఉంటాయండి. టోటల్ కమ్యూనిటీ వచ్చేసి మనకు చాలా లగ్జరీ సెగ్మెంట్లోనే ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇందులో మనకు స్టార్టింగ్ ఫ్లాట్ సైజ్ వచ్చేసి 4000 స్క్వేర్ ఫీట్ నుంచి 5500 స్క్వేర్ ఫీట్ రేంజ్లో మనకి ఇందులో 4 BHK units అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో అండి. ఫ్లోర్కి 4 ఫ్లాట్లు మాత్రమే ఉంటాయి. టోటల్ 4 టవర్స్ ఉంటాయండి. మనకి ఈచ్ టవర్ వచ్చేసి 40 ఫ్లోర్స్ అండ్ 42 ఫ్లోర్స్ తోటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది మనకు almost 5500 square feet built area గల ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉన్న 4 BHK flat with interior wood work తోటి మోడల్ ఫ్లాట్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది ప్రాజెక్ట్ సైట్ లొకేషన్లోనే ఉందండి. ప్రజెంట్ కన్స్ట్రక్షన్ వర్క్ ప్రోగ్రెస్ వచ్చేసి ఒక 50 నుంచి 60% కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయ్యింది. అండ్ మనకి మోడల్ ఫ్లాట్ ఫ్లోర్ ప్లాన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఈ వీడియోలో. ఇది పూజా గది స్పేస్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది పూజా గది స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు మేజర్ బ్యాంక్స్ ఏవైతే నేషనలైజ్డ్ బ్యాంక్స్, ప్రైవేట్ బ్యాంక్స్ ఎందుట్లో అయినా సరే మనకు ఈ ప్రాజెక్ట్కి సంబంధించి మనకు లోన్ అనేది ప్రీ అప్రూవల్ ఉందండి. ఆప్షన్ అనేది ప్రాజెక్ట్ అప్రూవల్ వచ్చేసి ఆ లోన్ డిస్బర్స్మెంట్ కూడా చాలా త్వరగా వస్తుంది. ఈ కిచెన్కి సంబంధించిన ప్యాంట్రీ రూమ్ అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ కిచెన్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. కిచెన్ అయితే చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. మనకు ఫ్లాట్ సైజుని బేస్ చేసుకొని మనకు సర్వెంట్ క్వార్టర్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. సర్వెంట్ రూమ్స్ వచ్చేసి.
అండ్ మీకు ఇంతసేపు drawing area, living area, dining space, పూజా గది, కిచెను విత్ యూటిలిటీ స్పేస్ అనేది మీకు ఇంతసేపు కవర్ చేశాను. నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ క్లియర్గా వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ ఫ్లాట్కి 3 బెడ్రూమ్స్కి అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఒక బెడ్రూమ్కి మాత్రం మనకు నార్మల్గా ప్రొవైడ్ చేశారండి. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. అండ్ మనకి లివింగ్ ఏరియాలో ఒక పౌడర్ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. కామన్ వాష్రూమ్ వచ్చేసి దీనికి అవుట్ సైడ్ చూడండి. ఈ యొక్క గెస్ట్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ బాల్కనీ లేదు, మిగతా అన్నిటికీ సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఇది డ్రెస్సింగ్ యూనిట్కి సంబంధించిన స్పేసు, వార్డ్రోబ్కి సంబంధించిన స్టోరేజ్ స్పేసు మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మీకు ఏదైతే మోడల్ ఫ్లాట్ చూస్తున్నారో ఆ మోడల్ ఫ్లాట్ లాగానే సేమ్ ఫ్లోర్ ప్లాన్ తోటి మనకు ప్రజెంట్ టవర్స్ అనేవి కన్స్ట్రక్షన్ అవుతున్నాయండి. అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది ప్రాజెక్ట్ వచ్చేసి. మొత్తం మనకు almost 4000 square feet, 5000 square feet and 5500 square feet, ఈ 3 వేరియంట్స్లో మాత్రమే ఇందులో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ మనకు 4000 స్క్వేర్ ఫీట్ కంటే అబోవ్ సైజులో ఎవరైతే ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత హెల్ప్ అవుతుంది షేర్ చేస్తున్నాను. మోడల్ ఫ్లాట్ చూపించడానికి 2 రీజన్స్ అండి. ఒకటి ఫ్లోర్ ప్లాను, సెకండ్ ఏంటంటే మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత అనేది మీకు హెల్ప్ అవుతుందని చెప్పి ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు కంప్లీట్గా. ఇదంతా స్టడీ ఏరియా అండి. బెడ్రూమ్ సైజ్ అయితే చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. మనకు స్టోరేజ్ స్పేస్ కూడా ప్రొవైడ్ చేశారు. చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. మనకు టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో ఆల్మోస్ట్ మనకు 70% నుంచి 80% మధ్యలో మనకు ఓపెన్ స్పేస్ ఉంటుంది. ఇది ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇప్పుడు మోడల్ ఫ్లాట్లో ఉన్న కర్టన్స్ అన్ని ఆటోమేషన్ చేశారండి. మీకు ఆటోమేటిక్గా స్విచెస్ తోటే కంట్రోల్ చేయొచ్చు కర్టన్స్కి సంబంధించి. ఇది థర్డ్ బెడ్రూమ్, దానికి సంబంధించిన డ్రెస్సింగ్ యూనిట్, వార్డ్రోబ్ స్పేస్. ఇది వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్ షవర్ ఏరియా provide చేశారు. బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి కూడా మనకు ఒక సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. చూడండి, సిట్అవుట్ బాల్కనీ.
మాస్టర్ బెడ్రూమ్కి, చిల్డ్రన్ బెడ్రూమ్కి అండ్ మనకి ఒక సెకండ్ గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. మీకు నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తానండి, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. డైనింగ్ స్పేస్ దగ్గర మనకు ఒక సిట్అవుట్ బాల్కనీ స్పేషియస్గా చాలా బాగుంటుంది. అది వీడియో ఎండింగ్లో కవర్ చేస్తాను, వీడియో ఎండింగ్ వరకు కంటిన్యూ అవుతుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. చాలా స్పేషియస్గా ఉంది. టీవీ యూనిట్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇంటీరియర్ రిఫరెన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఫ్లోర్ ప్లాను అండ్ మనకి ఇంటీరియర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది రెండు హెల్ప్ అవుతున్నాయని. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ఉంది. వాష్రూమ్ అయితే స్పేషియస్గా ఉంది. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. ఇది చూడండి, స్టోరేజ్ స్పేస్ ఏ విధంగా ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. ఆల్మోస్ట్ మనకు లగ్జరీ సెగ్మెంట్లో నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ గచ్చిబౌలి లొకేషన్లో ఎవరైతే అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో, ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ. మనకు అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కోసం ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో కొంత హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఏమైనా డీటెయిల్స్ వీడియోలో మిస్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. టోటల్ 4 టవర్స్లో మనకు సపరేట్ క్లబ్ హౌస్ అనేది మనకు G+5 floors తోటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అమ్యూనిటీస్ వచ్చేసి అండ్ మనకి టెర్రస్ పూల్, స్విమ్మింగ్ పూల్ లాంటి చాలా అమ్యూనిటీస్, లగ్జరీ అమ్యూనిటీస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మనకు హోమ్ ఆటోమేషన్ తోటి కర్టెన్స్ అనేది స్విచెస్తో కంట్రోల్ చేసేది ఏ విధంగా అనేది మీకు రెఫరెన్స్ కోసం వీడియోలో కవర్ చేస్తున్నాను. ఎవరికైతే ఐడియా ఉన్న వాళ్ళకి కాకుండా ఎవరికైతే నాలెడ్జ్ లేని వాళ్ళకి ఈ వీడియోలో ఉన్న ఈ చిన్న ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. చూడండి, మన న్యాచురల్ వెంటిలేషన్ లైట్ మనకు చాలా వరకు కర్టెన్స్ నేను కవర్ చేశానండి, ఎందుకంటే ఇంటీరియర్ లైటింగ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయడానికి. అందుకే న్యాచురల్ వెంటిలేషన్ లైట్లో మీకు ఒకసారి సిట్అవుట్ బాల్కనీ అనేది వీడియో ఎండింగ్లో కవర్ చేస్తున్నాను. చూడండి, మనకి సిట్అవుట్ బాల్కనీ ఈ విధంగా డిజైన్ చేశారు, బార్ కౌంటర్ లాగా సెటప్ చేశారండి. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశానండి. గచ్చిబౌలి లొకేషన్, నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లొకేషన్లో ఎవరైతే లగ్జరీ సెగ్మెంట్లో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారు లేదా పర్చేస్కి ప్లాన్ చేస్తున్నారు వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందండి. డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. Thank you so much for supporting us.